హాయ్ హలో అండి. ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ ఏంటంటే పెద్దదేం కాదు కానీ మేము మొన్న క్రోమాలో కూలర్ కోసం ఆర్డర్ ఇచ్చాము. సమ్మర్ కదా, అందుకోసమని క్రోమాలో కూలర్ ఆర్డర్ ఇచ్చాము. ఈరోజు డెలివరీ వస్తుంది అనమాట. సో అది ఒకసారి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది ఆ కూలర్ అనేది. యాక్చువల్గా క్రోమా నుంచి మెసేజ్ అయితే అవుట్ ఫర్ డెలివరీ అని చెప్పేసి 11:15కి అయితే వచ్చింది. ఇంకా చూడాలి, ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది. ఆల్మోస్ట్ 1 అవర్ అయింది మెసేజ్ వచ్చి కూడా. చూద్దాం ఇంకెంత టైం పట్టిద్ది అని చెప్పేసి. క్రోమాలో వచ్చిన మెసేజ్ ఏంటంటే ఇదండి, అవుట్ ఫర్ డెలివరీ అని ఉంది కదా, out for delivery updates you can track here అని ఉంది. ఇది మనకి క్రోమా నుంచి వచ్చిన మెసేజ్. చూద్దాం ఒకసారి క్రోమా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మనం దాన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు కూలర్ అనేది ఎలా ఉందనేది.
మళ్ళీ లోపలికి వచ్చి ముంగటికి వెళ్ళి.
పక్కన వచ్చాము.
మళ్ళీ మీరు ఒకటే నెంబర్ ఉంది అందులో, మీరు ఆల్టర్నేట్ నెంబర్ ఇవ్వలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేది. ఫస్ట్ ఆల్రెడీ వెళ్ళగా చదివా నేను.
ఆల్టర్నేట్ నెంబర్ అసలు అడగలేదు మమ్మల్ని ఫస్ట్ వాళ్ళు. బిల్ చూపించారా?
ఇల్లేమో వస్తుంది, ఓటీపీ వస్తుంది కదా.
ఓటీపీ. సో విషయం అయితే అది, మన ప్రోడక్ట్ అయితే వచ్చేసింది, మనం ఆర్డర్ చేసిన కూలర్. సో మనం ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తాను.
ఉంది.
ఇదైతే Symphony Air cooler. ఇప్పుడు మనం బాక్స్ ఓపెన్ చేసాము. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఎలా ఉందనేది ఇన్సైడ్. ఇది చూశారు కదా, ఇది మనకు ఒక రిమోట్, ఇక్కడ రిమోట్ వచ్చింది. ఇక్కడ వీల్స్ వచ్చాయి. ఇక్కడ వీల్స్ మనమే అసెంబుల్ చేసుకోవాలి ఇదంతా కూడా. సో ఇదంతా బటన్స్, ఇక్కడ ఆటోమేటిక్గా మనకి 1 అవర్లో ఆగిపోయే సిస్టమ్ అలా ఉంది. మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను ఫంక్షనాలిటీ కూడా ఎలా ఉందనేది. 1 by 1 అనేది ఓపెన్ చేద్దాము. ఈ 4 సైడ్స్ కూడా ఈ వీల్స్ని మనం ఫిట్ చేసుకోవాలి, మనమే పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నాయి కదా 4 సైడ్స్కి మనకి 4 ఇచ్చేసారు. ఫిట్ చేస్తాను ఇప్పుడు నేను మీకు. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను ఎలాగనేది. ఇక్కడ చూస్తే ఇది నార్మల్గా ఫిట్ చేయడమే, దీనికి నట్లు బోల్ట్లు అట్లా ఏం లేదు, జస్ట్ డైరెక్ట్గా పెట్టేసేయడమే.
ఇక్కడ ఉంది కదా, 4 సైడ్స్ అయితే పెట్టేసాము, 6 మొత్తం. ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, మొత్తం 6 పెట్టేసాము. చూద్దాం నెక్స్ట్. ఇక్కడ ఉంది కదా రిమూవ్ ప్లగ్ టు డ్రైన్, అంటే మనకి ఎప్పుడైనా వాటర్ ఎక్కువైపోయినప్పుడు కానీ మనం యూజ్ చేయొద్దు అనుకున్నప్పుడు లోపల ఉన్న వాటర్ని రిమూవ్ చేసుకోవాలంటే కనుక
ఇక్కడ ఉంది కదా మనకి ఇది, ఈ ప్లగ్ అనేది తీసేస్తే బయటికి లోపల ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, లోపలంతా కూడా డ్రై అయిపోద్ది అనమాట.
ఇది ఒకటి ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇది అవుట్లెట్, మనకి ఇన్లెట్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇది ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి హనీకోమ్. మామూలుగా అయితే మామూలు కూలర్స్లో అయితే మనకి గ్రాస్ ఉంటుంది, గడ్డి ఉంటుంది, దానికి బదులు హనీకోమ్ ఉంది. హనీకోమ్ సో అంటే మామూలు కూలర్స్లో హనీకోమ్ కూడా ఉంటుంది, బట్ హనీకోమ్ ఏంటంటే కొంచెం ఎక్కువగా చల్లగా చేస్తుంది అనమాట. దీనికి వచ్చేసి మనకి మొత్తం బ్యాక్ ఎండ్ మొత్తం ఉందన్నమాట. బ్యాక్ సైడ్ మొత్తము మనకి ఆల్మోస్ట్ 6 ఫేజెస్లో ఉంది దీనికి. సో ఇది వచ్చేసి మనకి ఇన్లెట్ వాల్వ్. ఇక్కడ నుంచే మనం వాటర్ లోపలికి పంపించాలి, వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఇక్కడ పంపించుకోవాలి. ఇది వచ్చేసి మనకి టోటల్గా
80 లీటర్స్ వరకు అయితే మన ఇది 80 లీటర్ కెపాసిటీ ఉందన్నమాట దీనికి. చూశారు కదా,
ఇది ఇక్కడ నేను వాటర్ ఫిల్ చేస్తున్నా లోపలికి.
ఇక్కడ మనకి వాటర్ లెవెల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిల్ అయింది, ఇంకా చాలులే అని చెప్పేసి
నేను ఆపేసాను వాటర్ బటను. కూలర్ అయితే మొత్తం ఫిట్ చేసాము, వాటర్ కూడా పట్టేసాము. సో ఇప్పుడు ప్లగ్లో పెట్టుంచాను. మా వైఫ్ని చిన్న పసుపు కుంకుమ బొట్టు కూడా పెట్టమని చెప్పాను, అది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం చూసుకుంటే <clears throat> next ఏం చేద్దామంటే ఇది ఆపరేటింగ్ ఎలానో చూద్దాము. స్విచ్ చేశాను, డైరెక్ట్గా ఆన్ అయిపోయింది. ఇది power button. So power button నేను ఇప్పుడు పవర్ బటన్ని ఆన్ చేస్తున్నా, ఆన్ అయిపోయింది. ఇది వచ్చేసి వాటర్ లెవెల్, ఆపేద్దాము. ఇక్కడ చూపించేది వచ్చేది వాటర్ లెవెల్. ఇది వచ్చేసి ఫ్యాన్ స్పీడ్, 3 లెవెల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కూల్, ఇది నువ్వు క్లిక్ చేసినప్పుడు కూల్, ఇది బ్లింక్ అవుతుంది, I mean ఇది ఆన్ అవుతుంది. సో ఇది పవర్ బటన్, ఇది వచ్చేసి స్వింగ్, ఇది వచ్చేసి టైమర్ అనమాట. ఈ టైమర్ ఎట్లా అంటే 1 అవర్కి ఆటోమేటిక్గా స్టాప్ అయిపోద్ది. ఇదైతే 2 అవర్స్ 3 అవర్స్ అట్లాగా మనం చూసుకుందాం. ఇప్పుడు ఒకసారి నేను ఆన్ చేస్తున్నా. సో ఇదైతే ఆన్ అయిపోయింది.
కూలర్ అయితే ఆన్ అయిపోయింది.
ఇది ఇక్కడ చూస్తే వాటర్ అనేది ఇగో డ్రాప్ అవుతుంది హనీ కోమ్ మీద, చూసారు కదా.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పే కదా, ఇది వాటర్ లెవెల్, ఇది ఫ్యాను స్పీడు. ఫ్యాన్ అయిపోయింది చూసారు కదా, ఫ్యాన్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి కూల్, కూల్ వద్దనుకుంటే ఇది ఆపేసుకోవాలి. చూడండి ఆన్ అయిపోయింది. ఇది పవర్, స్వింగ్ చూడు ఆన్ అయిపోయింది. ఇది వచ్చేసి టైమర్, 1 hour, 2 hours, 4 hours, అంటే 4 అవర్స్కి ఆటోమేటిక్గా ఆగిపోయింది అని చెప్పేసి ఆన్ అయిపోయింది. దీనికి ఇంకా రిమోట్ కూడా ఇచ్చారు, మనం రిమోట్ త్రూ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆపేద్దాం. ఇక్కడ I think batteries లేవు, బ్యాటరీస్ వేయాలి. ఇదండి కూలర్ మొత్తానికి. ఇంతకుముందు వచ్చేసి నార్మల్ కూలర్ ఒకటి ఉండేది, గ్రాస్తో ఉండేది. అది లోకల్ మార్కెట్లో తీసుకున్నాను నేను. దాంతో ఒక 2 years వరకు నేను చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. అది ఎప్పుడు పడితే అప్పుడు ఆగిపోతూ ఉండేది. సో అది వద్దు, ఈసారి మంచి క్వాలిటీగా తీసుకోవాలని చెప్పేసి క్రోమాలో తీసుకోవడం జరిగింది. ఇది Symphony Air cooler. అంతే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.